అమ్మాయిల జోలికొస్తే జైలుకెళ్లడం ఖాయమని తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి అన్నాడు. మంగళవారం తాండూరు మండలం కరణ్కోట్లో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన షి టిమ్ కార్యాలయంలో పాల్గొన్నాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్నపిల్లల నుండి 10 సంవత్సరాల వయసు గల అమ్మాయిలను, మహిళలను ఎవరికైనా ఇబ్బంది కలిగిస్తే వారిపై ఫాక్సో కేసు నమోదు చేస్తామని, కేసు నమోదు చేస్తే ఉద్యోగాలు రావని జైలుకెళ్లడం ఖాయమన్నాడు. అయితే సామాజిక మాధ్యమాలకు దూరంగా ఉండాలన్నాడు. ఎవరైనా బాల్య వివాహాలు చేస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో Karankot SI Vinod, she team incharge Shekhar, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మా గ్రామంలో కానీ మా పట్టణంలో కానీ బాల్య వివాహాలను నిరోధించడం నా సామాజిక బాధ్యతగా గుర్తించి పనిచేస్తాను. 18 సంవత్సరాలు నిండని అమ్మాయికి మరియు 21 సంవత్సరాలు నిండని అబ్బాయికి వివాహం చేయకూడదు. అది చట్ట ప్రకారం నేరం. దీనికి గాను 2 సంవత్సరాల జైలు శిక్ష, 1,00,000 రూపాయల జరిమానాతో పాటు దీనిలో భాగమైన అమ్మాయి, అబ్బాయి, వారి తల్లిదండ్రులు, బంధువులు, పెళ్లి నిర్వాహకులు, మద్దతుదారులు అందరూ శిక్షింపబడతారు. బాల్య వివాహాల వల్ల వారి జీవన విధానంలో, మానసిక స్థితిలో పరిపక్వత లేక వారి భవిష్యత్తు జీవితంలో ఎన్ని రకాల నష్టాలు జరుగుతాయో వాటి గురించి తెలియజేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఎక్కడైనా బాల్య వివాహాలు జరుగుతున్నట్లు నాకు తెలిసిన, నేను చూసిన వెంటనే సంబంధిత అధికారులకు అనగా చైల్డ్ లైన్ 1098కి, షి టీమ్ 100కు సాధన సంస్థ వారికి, గ్రామ సర్పంచు, గ్రామ కార్యదర్శికి, తహసీల్దారుకు, చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్టు అధికారికి, CDPO, PBA help line number 1800 1027 222కి వారికి, అంగన్వాడీ వర్కర్లకు, పాఠశాల టీచర్లకు, ప్రజాప్రతినిధులకు తక్షణమే సమాచారం అందిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Stand at ease.
వ్యవసాయ ఆధారంతో లేదంటే గనుల్లో పనిచేస్తూ ఉంటారు ఇక్కడ, అవునా కదా? లైవ్లీహుడ్ ఏంటిది పేరెంట్స్కి చాలా మందికి, అంటే ఎక్సెప్ట్ ఇన్ మీ ఇక్కడ ఎంప్లాయ్మెంట్ వీళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరికీ ఏముంటుంది లైవ్లీహుడ్ ఇక్కడ? Either agriculture or other work, గనుల్లో పనిచేయడం, అంతే కదా. వాళ్ళు ఏం చేస్తారు, పొద్దున్నే మీ పేరెంట్స్ అందరు కూడా, పిల్లల పేరెంట్స్ అందరు కూడా స్కూల్ వాళ్ళకి పొలం పనికి వెళ్ళిపోతారు, మళ్ళీ ఎప్పుడో సాయంత్రం వస్తారు. అట్లే గనుల్లోకి వెళ్ళే వాళ్ళు కూడా మార్నింగ్ వెళ్తే వాళ్ళు ఈవినింగ్ ఎప్పుడో వస్తారు. వాళ్ళ పిల్లలు స్కూల్కి పంపిస్తారు, కానీ స్కూల్కి వెళ్తున్నారా లేదా, స్కూల్లో చదువుతున్నారా లేదా అనే విషయాన్ని గురించి వాళ్ళు పట్టించుకోరు. మా దగ్గర రిపోర్ట్ అయ్యే కేసుల్లో వాళ్ళని, పిల్లల్ని, అమ్మాయిల్ని, చైల్డ్ మ్యారేజ్ జరిగిన అమ్మాయిల్ని విచారించినప్పుడు, తర్వాత వాళ్ళ పేరెంట్స్ కూడా విచారించినప్పుడు కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసాయన్నమాట. 16-17 ఇయర్స్కి అమ్మాయిలకి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. అమ్మాయిని అడిగితే ఏం చేస్తారంటే, మీరు ఎందుకు చదువుకోలేదంటే చదువు ఇంట్రెస్ట్ లేక చదువుకోలేదు అంటారు. మరి చదువుకోకపోతే ఏదైనా నేర్చుకోవచ్చు కదా అని చెప్పి అంటే దానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించారు. పేరెంట్స్ని అడిగితే వాళ్ళు ఏం చెప్తారంటే, దానికి మా అమ్మాయి సరిగా స్కూల్కి వెళ్ళలేదు, వెళ్ళకపోవడం వల్ల ఫెయిల్ అయిపోయింది, ఇంట్లోనే ఉంది, 7th 8th 9th drop out అయిపోయి ఇంట్లోనే ఉంది. ఇంట్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఖాళీగా కూర్చున్న వాళ్ళ చేతిలో మొబైల్ ఫోన్ ఒకటి ఉంటుంది, వాళ్ళ మదర్దో ఫాదర్దో మొబైల్ ఫోన్ ఉంటుంది. మొబైల్ ఫోన్ ఉంటే దాంట్లో ఏం చేస్తారు, ఏం చూస్తారు తెలీదా మీకు? అంతా చాలా మంచి పిల్లలు ఉన్నారు. ఫేస్బుక్ అనే ఒకటి ఉంది తెలుసా తెలీదా?
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.